చూడండి, నిమ్మకాయ పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుంది. 3-4 మంత్స్ నిల్వ ఉంటుంది. విటమిన్ సి కూడా ఉంటుంది నిమ్మకాయలో. చాలా హెల్త్కి ఎంతో మంచిది ఈ పచ్చడి. ఈ విధంగా చేసుకొని తింటే రైస్లోకి నిమ్మకాయలని ఇలా పలసగా ఉన్న నిమ్మకాయలు తీసుకోవాలి. ఫ్రెష్ నిమ్మకాయలు తీసుకొని పచ్చడి పెట్టుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిమ్మకాయ ఊరగాయ పచ్చడి నేను 10 నిమ్మకాయలు తీసుకుంటున్నాను. పక్కా కొలతలతో చెప్తున్నాను. నిమ్మకాయలు ఇలా కట్ చేసుకుని డబ్బాలో యాడ్ చేసుకోవాలి. 10 నిమ్మకాయలు అన్నిటిని కూడా కట్ చేసుకొని ఇప్పుడు మనం డబ్బాలో యాడ్ చేసుకొని, డబ్బాలో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలకు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలకి పట్టెలు ఇలా ఫ్రెష్ చేయాలి. అన్నిటిని ఇలా కలపాలి. ఎండాకాలం సీజన్ కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. నిమ్మకాయలు ఇలా మంచిగా ఊరబెట్టుకోవాలి. ఈ నిమ్మకాయలు 3 డేస్ ఊరపెట్టుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని నిమ్మకాయలు ఊరిన తర్వాత ఇప్పుడు కారం, నిమ్మకాయలు సరిపడా కారం తీసుకోవాలి. 10 నిమ్మకాయలకి 2 గ్లాసుల కారం తీసుకున్నాను. అదే గ్లాస్తో గ్లాసున్నర ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ని వీట్ చేసుకొని చల్లారిన తర్వాత దాంట్లో ఎల్లిపాయ పేస్టు, ఎల్లిపాయలు, కారంలోని మసాలా అన్నీ యాడ్ చేసుకొని ఇప్పుడు కారాన్ని కలుపుతున్నాను. మీరు కూడా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఈ కారంలోకి మనం ఊరబెట్టుకున్న నిమ్మకాయలని ఇలా యాడ్ చేసుకోవాలి. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి మాత్రం 3 మంత్స్ నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది నిమ్మకాయ పచ్చడి. పర్ఫెక్ట్గా కుదురుతుంది ఇలా చేస్తే. నిమ్మకాయ ఊరగాయ పచ్చడి ఇలా ఉంటుందండి. ఇప్పుడు డబ్బాలోకి యాడ్ చేసుకోవాలి. పచ్చడి రెడీ అయ్యింది. ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం ఇప్పుడు ఇలా అన్నంలోకి వేసుకొని తినాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.